ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, చాలామంది ఎయిడ్స్తో బాధపడుతూ ఉంటారు. చాలామంది ఎవరికి చెప్పుకోలేక అలాగే బ్రతికేస్తూ ఉంటారు మెడిసిన్స్ వాడుకుంటూ. కానీ నేను చెప్పబోయే వార్త ఏంటంటే, ఇంతకుముందు కూడా చాలాసార్లు చెప్పాను, ఎయిడ్స్కి మందు వచ్చేసింది, సంతోషకరమైన వార్తని. కానీ ఇప్పుడు నేను నిజంగా చెప్తున్నాను, ఎయిడ్స్కి end card పడే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక ఎవరికి సోకని పరిస్థితులు దగ్గరలో ఉన్నాయని మరొకసారి మీకు చెప్తున్నాను. అదేంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎయిడ్స్ భూతానికి శాశ్వత విరుగుడు కనిపెట్టేశారు. hiv నిర్మూలన కోసం జరిగే ప్రత్యేక వైద్య ప్రక్రియ ద్వారా ఇకపై ఎయిడ్స్ వైరస్ వ్యాప్తి చెందబోదు అని చెబుతున్నారు. కండమ్స్ వాడకుండా శృంగారంలో పాల్గొన్నప్పటికీ ఎయిడ్స్ వైరస్ ఒకరి నుంచి మరొకరికి సోకే అవకాశాలు లేనట్లేనని తేల్చేశారు. యూరోప్ వ్యాప్తంగా మొత్తం 1000 మంది స్వలింగ సంపర్కుల మీద 8 ఏళ్ల పాటు జరిగిన అధ్యయనం తర్వాత ఈ మేరకు క్లారిటీ వచ్చిందట వారికి. ఇదే ప్రక్రియను సాధారణ సంపర్కం అలవాటు ఉండే వాళ్ళు కూడా అమలు చేసి సక్సెస్ పొందారట. ఒకరు యాంటీ రిట్రోవైరల్ అంటే art treatment తీసుకుంటున్న hiv పాజిటివ్, మరొకరు hiv నెగిటివ్. వీళ్ళిద్దరూ 8 ఏళ్ల పాటు కలిసే ఉన్న ఒకరి నుంచి మరొకరికి వైరస్ సోకనే లేదని, మొత్తం 1000 మందిలోని 500 మంది hiv నెగిటివ్ పార్ట్నర్స్ క్షేమంగా ఉన్నారని డాక్టర్లు తేల్చి చెప్పారు. ఈ పరిశోధన ఫలితాలు art మెడికేషన్పై సరికొత్త ఆశలను రేకెత్తించాయి. ఈ ఒక్క అధ్యయనం 8 ఏళ్ల వ్యవధిలో 477 hiv ట్రాన్స్మిషన్స్ని నివారించిందంటే మున్ముందు hiv వైరస్ని పూర్తిగా కట్టడి చేయడం అత్యంత సులభమన్న స్పష్టత వచ్చేసింది. మరి కొన్ని రకాల ఇన్ఫెక్షన్ మీద కూడా ఇదే తరహా ప్రక్రియను అమలు చేసే అవకాశం ఉందని చెబుతున్నారు. 1980 పుట్టిన ఎయిడ్స్ మహమ్మారికి ప్రపంచవ్యాప్తంగా 7,70,00,000 మంది దొరికిపోతే ఇప్పటి వరకు వీళ్ళలో దాదాపు సగం మంది అంటే 3,54,00,000 మంది మరణించారనేది ఒక అంచనా. ఇప్పుడు కూడా మొత్తం hiv పాజిటివ్ బాధితుల్లో కేవలం 59% మంది అంటే 2,10,00,000 మంది మాత్రమే art మెడికేషన్ తీసుకుంటున్నారు. మిగతా వాళ్ళు గాల్లో దీపం పెట్టి చావు కోసం ఎదురు చూస్తున్నారు. వీళ్ళందరినీ కూడా సంఘటితపరిచి ఇన్ఫెక్షన్ నివారిత మందులు వాడేలా చేస్తే hiv సైతాన్ని పూర్తిగా తరిమి కొట్టవచ్చు అనేది ఒక ఆశగా డాక్టర్లు చెప్తున్నారు. సో ఫ్రెండ్స్, మరి ఆల్రెడీ ప్రయత్నిస్తున్నారు, చాలా తొందరలోనే దీనికి సక్సెస్ అనేది కనిపిస్తుందని అంటున్నారు. సో ఫ్రెండ్స్, ఎవరైతే హెచ్ఐవితో బాధపడుతున్నారో వాళ్ళందరికీ కూడా ఒక శుభవార్తగాని నేను అనుకుంటున్నాను. సో ఇది కానీ తొందరలో వస్తే మీరందరూ అంటే ఎవరైతే hiv ఉంటారో వాళ్ళందరూ హ్యాపీగా ఉండొచ్చు. కాబట్టి ఒకరి నుంచి ఒకరికి సోకకుండా అలాగే ఉన్నదాన్ని కూడా నిర్మూలించవచ్చని డాక్టర్లు అంటున్నారు. కాబట్టి అది తొందరలోనే రావాలని, అది కూడా ఆల్రెడీ 2018లోనే డిసెంబర్ కల్లా వచ్చేస్తుందని చాలా పుకార్లు వచ్చాయి, కానీ రాలేదు. ఇప్పుడు మనం 2019లో వచ్చేసాం. కానీ ఈ సంవత్సరం అయినా దానికి మంచి ఫలితాలు వస్తే, అంటే నేను అనుకుంటున్నాను మేబీ డిసెంబర్లో aids ఒక రోజు ఉంటుంది కదా, అప్పటి వరకు వస్తే hiv పేషెంట్స్లో సంతోషం, ఆనందం, అలాగే వాళ్ళు పెట్టుకున్న ఆశలన్నీ అడియాశలు కాదు, మంచి జీవితం ఉండాలని నేను కూడా కోరుకుంటూ, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.